ఎస్సీవర్గీకరణ సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు వ్యతిరేకంగా ఉందని మాల సంఘాల జేఏసీ రాష్ట్ర నాయకులు మంత్రి నరసింహయ్య ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ మాలలను నట్టెట్ట ముంచిందని ఆయన విమర్శించారు. 2011 జనాభా లెక్కల్లో ఉపకులాల గణన జరగలేదని, తప్పుడు లెక్కలతో వర్గీకరణ చేశారని మండిపడ్డారు. ఓటు బ్యాంకు కోసం దళితులను విడదీసే ప్రయత్నం చేస్తున్నారన్నారు. మాలల సత్తా ఏంటో రాబోయే ఎన్నికల్లో ఈ ప్రభుత్వాలకు చూపిస్తామంటున్న మంత్రి నరసింహయ్యతో మా ప్రతినిధి Raj Kumar face to face.
ఎస్సీవర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదం తెలపడంతో కూడా మాల సంఘాలను కూడా నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి జేఏసీ సంఘాల రాష్ట్ర నాయకులు మంత్రి నరసింహయ్య కూడా వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, మొన్న అసెంబ్లీలో తీర్మానం పట్ల కూడా ఎట్లా చూస్తారు మీరు?
ఎస్సీవర్గీకరణ అనేది రాజ్యాంగ విరుద్ధం. ఆర్టికల్ 341 సవరణ చేస్తే తప్ప పార్లమెంట్లో బిల్లు పెట్టి ఎస్సీవర్గీకరణ చేయడానికి వీలు లేదు. కానీ 2004లో సుప్రీంకోర్టు స్పష్టంగా తీర్పిచ్చింది. ఒకవేళ ఎస్సీవర్గీకరణ చేయాలనుకుంటే 341 ఆర్టికల్ని సవరణ చేయాలి. అదేవిధంగా వెనుకబడిన కులాలకు ఏ కులాలు ఉన్నాయో ఆ కులాల అభివృద్ధి కోసం కృషి చేయాలి తప్ప ఎస్సీవర్గీకరణ సాధ్యం కాదు, ఇది రాజ్యాంగ విరుద్ధమని స్పష్టంగా చెప్పింది ఆ తీర్పులో. కానీ ఈరోజు రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పు సుప్రీంకోర్టు ద్వారా మోడీ గారు ఇప్పించారు. దాన్ని అమలు చేయడంలో కూడా వాళ్ళు కూడా స్పష్టంగా చెప్పారు, కులగణన చేసిన తర్వాతనే ఏ కులాలు వెనుకబాటుకు గురైనాయి, ఏ కులాలు అభివృద్ధి చెందినాయి, ఏ కులాలు విద్యా, సామాజిక, రాజకీయ ఫలాలు అనుభవిస్తూ ఉన్నాయి, వాటి అన్నిటిని కూడా క్షేత్రస్థాయిలో అధ్యయనం చేసిన తర్వాత, క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాతనే, కులగణన చేసిన తర్వాతనే ఎస్సీవర్గీకరణ చేయమని ఆగస్టు 1, 2004న సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ గైడ్లైన్స్ని ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా పాటించకుండా అనైతికంగా రాజ్యాంగ విలువలని తూట్లు పొడుస్తూ ఈరోజు ఏదైతే తీసుకున్నటువంటి నిర్ణయం ఉందో ఆ నిర్ణయాన్ని యావత్ మాల సమాజం పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నది.
గత 80 రోజులుగా ఎస్సీ కమిషన్కు సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళ అభిప్రాయాలు సేకరించి కమిషన్ కూడా ప్రభుత్వానికి కూడా అందజేయడం జరిగింది.
ఏదైతే ఏకసభ్య కమిషన్ ఉందో జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారు చేసినటువంటి పర్యటన ఓన్లీ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లని సందర్శించి మిగతా ఉన్నటువంటి ఆ జిల్లాలతో విడిపోయినటువంటి ఆ జిల్లాల నుండి మిగతా సంఘాలను పిలిపించుకొని వాళ్ళ అభిప్రాయం తీసుకోవడమే జరిగింది తప్ప ఎక్కడ కూడా సామాజికంగా ఏ గ్రామాన్ని కానీ ఏ వార్డుని కూడా సందర్శించిన దాఖలాలు లేవు. ఎక్కడ కూడా వాళ్ళ యొక్క స్థితిగతులను ఏ ఏ కులాలు వెనుకబాటుకు గురైనో ఆ కులాలను గుర్తించిన పరిస్థితి లేదు. నిజంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నిజంగా తెలంగాణలో ఎన్ని కులాలు ఉన్నాయని జాబితా కూడా స్పష్టమైన ఆధారాలు ఈరోజు కేంద్రంతోన కానీ ఇక్కడ రాష్ట్రంలో కానీ ఇక్కడ ఏదైతే ఏకసభ కమిషన్ ఇచ్చిందో ఆ కమిషన్ కూడా ఎక్కడ కూడా స్పష్టంగా తెలుపలేదు. ఆ ఏదైతే తీసుకున్నటువంటి రిపోర్ట్ ఉందో జనగణన కులగణన చేసినామని చెప్తా ఉన్నారు. ఆ కులగణన కూడా అది బహిర్గతం చేయలేదు. ఏదైతే 2011లో జనాభా లెక్కలు ఉన్నాయో ఆ జనాభా లెక్కల ఆధారంగానే ఇది చేసినామని చెప్తా ఉన్నారు. నిజంగా అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఇక్కడ ఆంధ్రాతో మిలీనమైనటువంటి హైదరాబాద్లో ఎవరు ఎక్కడున్నారు, ఏ ప్రాంతంలో ఉన్నారు అనేది సరైన అవగాహన లేదు, సరైన ఆధారాలు లేవు. ఆ ఆధారాలు లేకుండా ఓన్లీ తొందరపాటు చర్యగా ఈరోజు మాదిగల పక్షాన మాలలకు అన్యాయం చేసే ధోరణిలోనే ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిజంగా మీకు అన్ని వర్గాలకు న్యాయం చేయాలనుకుంటే, నిజంగా వెనుకబాటు కులాలకు న్యాయం చేయాలనుకుంటే నిజమైన కులగణన చేయండి. నిజంగా ఏ కులాలు వెనుకబాటుకు గురైనాయి, ఏ కులాలకు నిజంగా ప్రోత్సాహాలు అందించాలి. నిజంగా ఈరోజు ఎన్నో సంచార జాతులు ఉన్నాయి. ఆ సంచార జాతులు ఏ ఏ జిల్లాలో ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, వాళ్ళ జనాభా ఎంత, నిజమైన స్పష్టమైన ఆధారాలతో మీరు తీసుకొని వస్తే మేము కూడా స్వాగతిస్తాం. కానీ ఎక్కడ కూడా ఎప్పుడో 2011 జనాభా లెక్కల ఆధారంగా చేస్తామంటే సహించబోము. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మాలలంతా ఏకమై కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఈరోజు మాలలకు తగిన బుద్ధి చెప్పినటువంటి ప్రభుత్వంగా మేము భావిస్తూ ఉన్నాం. నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదనేది స్పష్టంగా కనపడుతూ ఉన్నది. నిజంగా రేవంత్ రెడ్డి గారు ఆనాడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కనీసం పరిశీలించకుండా అసెంబ్లీ సాక్షిగా అక్కడ తీర్పు వెలువడిందో లేదో ఆ వెలువడిన వెంబడే అసెంబ్లీలో నేను ఎస్సీ వర్గీకరణ చేస్తా, ఆర్డినెన్స్ జారీ చేస్తా అని చెప్పడాన్ని చూస్తుంటేనే అర్థమవుతా ఉన్నది. అవగాహన రహితంగా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే న్యాయమైన సలహా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. నిజంగా ఆ రిపోర్టు ఏమిచ్చింది? మేము ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు 50 పేపర్లో 60 పేపర్లో ఉంటే అన్నట్లు ఏదో ఈజీగా మాట్లాడిన సందర్భం మేము చూసినాం. కానీ 565 పేజీలతో ఉన్నటువంటి తీర్పు అది. దాన్ని పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. ఆ తీర్పులో ఏమేమి ఉన్నాయి, ఏ ఏ అంశాలు ఉన్నాయి, దాన్ని పరిగణలోకి తీసుకోకుండా, కనీసం న్యాయ సలహా తీసుకోకుండా అత్యుత్సాహంతో మాలలకే లబ్ధి చేయాలని ఒక ఆలోచనతోనే తీసుకున్నటువంటి నిర్ణయంగా మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సబ్ కమిటీ వేసిందో ఆ సబ్ కమిటీలో కనీసం మాల మంత్రి లేకపోవడం కూడా మేము విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాం. నిజంగా మాల మంత్రి ఉంటే మా యొక్క సమస్యలను, మా యొక్క నిజంగా జనాభా ఎంత ఉంది, మాలల యొక్క జనాభా ఎంత ఉంది, మాల ఉపకులాల జనాభా ఎంత ఉందనేది ఆ సబ్ కమిటీలో మాట్లాడేవారు. ఆ అవకాశాన్ని కూడా మాకు ఇవ్వకుండా ఈరోజు రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఎస్సీ వర్గీకరణం చేయడం దుర్మార్గమని మేము భావిస్తూ ఉన్నాం.
అంటే గత 30 సంవత్సరాలుగా కూడా మాదిగలు కానీ మాదిగ ఉపకులాలు కానీ వెనకబాటుకు గురయ్యాయి, విద్యా వైద్య ఉపాధిలో వెనుకబాటుకు గురయ్యి ఈ వర్గీకరణతో వాళ్ళకి న్యాయం చేస్తాం, వాళ్ళే కాకుండా ఇతర కులాలు అన్నీ కూడా మాల సంఘాలు కూడా అన్నిటికీ న్యాయం చేస్తామని కూడా చెప్తా ఉన్నారు.
30 సంవత్సరాల పోరాటం అని మాదిగలు చెప్తా ఉన్నారు. నిజంగా 30 సంవత్సరాల పోరాటం న్యాయమైందని ఉంటే ఏ రోజో వర్గీకరణ జరిగేది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కుల వివక్ష, అంటరానితనం ఏ ఏ కులాలకు ఉన్నాయో ఆ కులాలను ఒక షెడ్యూల్లో చేర్చి వీళ్ళు విడిపోతే రాజ్యాధికారం సాధ్యం కాదు, వీళ్ళు కలిసి ఉండి బీసీలను కలుపుకపోయి రాజ్యాధికారం సాధించాలి, ఎప్పటికైనా కూడా political power is the master key అని అంబేద్కర్ గారు నమ్మారు కాబట్టే అందరినీ కూడా ఒక షెడ్యూల్లో చేర్చినటువంటి పరిస్థితి. అక్కడ ఎక్కడ కూడా 341 ఆర్టికల్ కానీ ఎక్కడ కూడా దళితులను విడదీయాలని రాజ్యాంగంలో ఎక్కడా రాసలేదు. ఆ రాజ్యాంగంలో రాయనందుకే ఈ 30 సంవత్సరాల నిరంతర పోరాటం జరిగింది తప్ప ఎక్కడ కూడా మాదిగలకు అన్యాయం జరిగినట్లు కాదు. మాదిగలు లబ్ధి పొందారు, మాలలు లబ్ధి పొందారు. మిగతా ఉపకులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆలోచన చేయకుండా ఈరోజు మాదిగల పక్షాన్ని ఒక నిర్ణయాన్ని తీసుకోవడం అనేది ప్రభుత్వం యొక్క దుర్మార్గమైన ఆలోచన తప్ప మాదిగల యొక్క ఓటు బ్యాంకుని క్యాచ్ చేయడానికి ఆలోచన చేస్తూ ఉన్నది. మాదిగలు మొత్తం మందకృష్ణ గారు బీజేపీకి ఓట్లేయమని, ఎవరు ఏ పార్టీలో ఉన్నా కూడా బీజేపీకి ఓట్లేయమని ఆనాడు ఎన్నికల ప్రచారం చేశారు. మేము మాత్రం కాంగ్రెస్కు ఓటేయమని ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క మాల నాయకులు కూడా ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తే ఈరోజు మాలలకు తీవ్రని అన్యాయం ఫిబ్రవరి 4ని బ్లాక్ డేగా మేము ప్రకటిస్తూ ఉన్నాం.
సో మీ భవిష్యత్ ప్రణాళిక ఏం చేయబోతున్నారు?
ఖచ్చితంగా మేము న్యాయ పోరాటానికి పోతాం, ఖచ్చితంగా మళ్ళీ కోర్టుని ఆశ్రయిస్తాం. హైకోర్టుకు సుప్రీంకోర్టు ద్వారా మా యొక్క అంశాలను ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో, ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చిందో, సలహాలు సూచనలు ఇచ్చిందో, ఆ సూచనలను కనీసం ఏ ఒక్కటి కూడా పాటించకుండా నిజంగా కులగణన చేసి ఉంటే 2021 కులగణన జరగలేదు, జనాభా లెక్కలు జరగలేదు. నిజంగా తెలంగాణ వచ్చిన తర్వాత ఏ ఏ కులాలు అభివృద్ధి చెందినాయి, నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి సంక్షేమ పథకాలు ఏ ఏ కులాలు అధిక శాతంలో లబ్ధి పొందినాయో దాని గణాంకాలు తీసుకోకుండా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఖచ్చితంగా మేము కోర్టును ఆశ్రయిస్తాం. అంతేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీని ఈ తెలంగాణ రాష్ట్రంలో భూస్థాపితం చేయడానికి మాలలు ఏదైతే మాలల ద్వారా ఈరోజు ఈ కుర్చీలకు వచ్చినా ఆ కుర్చీని దించడానికి కూడా మాలలు ఖచ్చితంగా ముందుండి పోరాటం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సో ఇది వారు చెబుతున్న పరిస్థితి. ఆ ఎస్సీ వర్గీకరణ అనేది వ్యతిరేకంగా సుప్రీంకోర్టు చెప్పిన దానికి వ్యతిరేకంగా ఉంది కూడా. రాబోయే రోజుల్లో తాము మాల వర్గాలన్నీ కూడా ఏకమై దీనిపై పోరాడతామని కూడా వారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజేష్తో ABHI9 NEWS Raj Kumar, Mahabubnagar.